తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు మాజీ మంత్రి గంటా శ్రీనివాస్ తాజాగా చేసిన ట్వీట్ సంచలనం రేపింది. VISAKHAPATNAM నుంచి విజయవాడకు విమానంలో ప్రయాణం చేసే సమయంలో సదుపాయాల లేమి కారణంగా ఎదురైన కష్టాలను గంటా శ్రీనివాస్ తన అనుభవాన్ని సోషల్ మీడియా వేదిక ద్వారా పంచుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక రాజధాని విశాఖ నుంచి ఆంధ్రప్రదేశ్ పరిపాలన రాజధాని AMARAVATHI చేరాలంటే తెలంగాణ రాజధాని హైదరాబాద్ మీదుగా వెళ్లాల్సి రావడం బాధాకరం అంటూ ఓ ట్వీట్ పెట్టారు. ఉదయం ఎనిమిది గంటలకు VISAKHA AIRPORT వచ్చిన తాను విమానంలో హైదరాబాద్ ఎయిర్పోర్టుకు చేరి అక్కడి నుంచి విజయవాడ విమానం క్యాచ్ చేసి గన్నవరం ఎయిర్పోర్టుకు చేరేసరికి మధ్యాహ్నం ఒంటి గంట అయ్యిందన్నారు. విశాఖ నుండి విజయవాడ మధ్య ఉదయం వేళల్లో నడిచే రెండు విమానాలు రద్దు చేయడంతో ఈ పరిస్థితి వచ్చిందన్నారు. విశాఖ నుంచి విజయవాడకు చేరేందుకు హైదరాబాద్కు వెళ్లి రావాల్సి వచ్చిందని, ఇది విశాఖ విమాన ప్రయాణికుల దుస్థితి అని ట్వీట్లో పేర్కొన్నారు. టీడీపీ ఎమ్మెల్యే గంటా ట్వీట్ చర్చనీయాంశంగా మారింది. నెటిజన్లు సెటైరికల్ కామెంట్స్ చేస్తున్నారు. ఎమ్మెల్యే అయిన మీరు సీఎంకు డైరెక్ట్ గా చెప్పొచ్చుగా, ట్వీట్ పెట్టడం ఎందుకు అని, సుఖవంతమైన ప్రయాణంలోనూ కష్టాలు వెతుక్కుంటున్నారా అని మరికొందరు, ఈ విషయాన్ని విమానయాన శాఖ మంత్రికి చెప్పండి సారు అని ఇంకొందరు రూపాయి సెటైరికల్ కామెంట్స్ చేస్తూ సలహాలు ఇస్తున్నారు.